Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు మీ మనసులో ఉన్న పర్సన్ ప్రస్తుతం ఈ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తను ఎలా ఫీల్ అవుతున్నారు చూద్దాం, ఓకేనా? మిమ్మల్ని తలుచుకొని ఈ పర్సన్ ఎలా ఆలోచిస్తూ ఉన్నారు అండ్ ఎలా ఫీల్ అవుతున్నారు సో చూద్దాం అనమాట. మీకు కనుక నా వీడియో నచ్చుతుంది అంటే డెఫినెట్లీ లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? చాలామంది లైక్ చేయడం లేదండి. సో మీరు లైక్ చేయడం వల్లనే మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది అండ్ వారికి కూడా ఎంతో అంత హెల్ప్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. అలాగే మీకు రీడింగ్ నచ్చింది అంటే క్లైమ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది అనమాట, ఓకే? కాబట్టి డెఫినెట్లీ క్లైమ్ చేసుకోండి. ఈరోజు మీ మనసులో ఉన్న పర్సన్ తను మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఆలోచిస్తున్నారా లేదా, మిమ్మల్ని మీ పర్సన్ తలుచుకుంటున్నారా లేదా, వారి మనసులో మీరు ఉన్నారా లేదా చూద్దాం డీప్గా, ఓకే? లేదా తన లైఫ్లో మేబీ తన మనసులో ఇంకా అదర్ పర్సన్ ఎవరైనా ఉన్నారా లేదా మీరే ఉన్నారా చూద్దాం. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి. మీరు ఎలాంటి రిలేషన్షిప్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు, రీడింగ్ అయితే చూసుకోవచ్చు. అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? Judgement, Nine of Pentacles, Five of Cups, Page of Pentacles, Knight of Swords, Temperance, Knight of Wands, Seven of Swords, Five of Swords, Eight of Swords. Swords energy ఎక్కువ ఉందండి. Okay, bottom of the deck వచ్చి ఇక్కడ టూ ఆఫ్ స్వార్డ్స్ అన్నమాట. ఈ పర్సన్ మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారి మనసులో మీ స్థానం మాత్రం ఒక మంచి అమ్మాయి, మంచి అబ్బాయి అండ్ మీరు చాలా మంచివారు, ఆ ఫీలింగ్ అయితే ఉందండి ఈ పర్సన్కి, ఓకే? అండ్ మీరు చాలా లవబుల్గా ఉంటారనమాట. చాలా బాగా మాట్లాడతారు అండ్ చాలా బాగా కలిసిపోతారు అండ్ చాలా బాగా కేరింగ్ చూపిస్తారు. మీరు నమ్మిన వారిని ఎప్పుడు మోసం చేయరు. చాలా బాగా మదర్ నేచర్ అనేది ఉంటుందన్నమాట. ఆ విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి, ఓకే?
తన ప్రపంచం మీరే అనుకుంటున్నారు, కానీ ఈ పర్సన్ మేబీ అన్ఎక్స్పెక్టెడ్గా మీ ఇద్దరి మధ్యలో ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడం అండ్ మీరు ఏదో విడిపోయినట్టుగా చూపిస్తుంది అనమాట. కొంతమంది maybe third person relation or family members వాళ్ళు కూడా ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు కలిసే ఉన్నారు అంటే ఇక్కడ చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఎవరు అదర్ పర్సన్, థర్డ్ పర్సన్ విషయంలోనే మీ ఇద్దరికి ఆర్గ్యుమెంట్స్ అయితే రావచ్చు అనమాట. ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ వేరే అదర్ అమ్మాయి రావచ్చు, అబ్బాయి రావచ్చు, మీ లైఫ్లో రావడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, వారి విషయంలో మీ ఇద్దరికి ఆర్గ్యుమెంట్స్ రావడం లాంటిది చూపిస్తుంది అనమాట. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఓకే, అదర్ పర్సన్ వల్లనే మీ ఇద్దరి మధ్యలో ఆర్గ్యుమెంట్స్ జరిగి ఉంటుంది అండ్ జరిగే సూచనలు కూడా ఉన్నాయన్నమాట. ఈ పర్సన్ మీ గురించి ఏదో నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారండి. ఇక్కడ తను ఏంటంటే ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారంటే, నేను తప్పుల మీద తప్పు చేస్తూనే ఉన్నాను, నేను చాలా బాధ పెడుతూనే ఉన్నాను, ఈ పర్సన్ విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. సో ఆ విధంగా తను ఫీల్ అవుతున్నారనమాట తన మనసులో. ఓకే, మీ గురించి ఈ పర్సన్ ఏదో జడ్జ్మెంట్ నిర్ణయం తీసుకోవాలి అని అనుకుంటున్నారండి. అండ్ మీ మీద యూనివర్స్ బ్లెస్సింగ్ ఉందన్నమాట. అండ్ మీరు కోరుకున్న దేవుడు కూడా మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉన్నారు, యూనివర్స్ బ్లెస్సింగ్ కూడా ఉందన్నమాట. సో ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు, మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు, మీ గురించి ఇక్కడ నిర్ణయం కూడా తీసుకోవాలి అనుకుంటున్నారు అనమాట. అండ్ ఇక్కడ ఈ పర్సన్ తన మనసులో ఏంటంటే మీ స్థానం ఏంటంటే ఒక హయ్యర్ పర్సన్ లాగా ఉంటారనమాట మీరు. ఓకే, మీ లైఫ్లో ప్రజెంట్ చాలా మనీ ఫ్లో ఉండొచ్చు. అండ్ మీ మనీ కూడా ఎక్కడన్నా స్టక్ అయిపోయింది అంటే మీకు మనీ ఫ్లో కూడా రావడం చూపిస్తుందండి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారనమాట. కానీ ఏదో లోన్లీనెస్ అనేది మీకు ఉందన్నమాట. మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతా ఉన్నారు ప్రజెంట్. మీ లైఫ్లో అబండెన్స్ ఉంది, ప్రాస్పెరిటీస్ ఉంది, మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటున్నారు. కానీ ఏదో కోల్పోయిన వారిలాగా చాలా బాధపడతా ఉన్నారనమాట మీరు. ఓకే, సో మీకు మనీ ఫ్లో చాలా బాగుండబోతుంది. అండ్ ఇక్కడ మీ పర్సన్ కూడా మీ లైఫ్లో రావడం చూపిస్తుంది, కానీ ఈ పర్సన్ని మీరు అంతగా నమ్మరు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పర్సన్ రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని తను ఏంటంటే మోసం చేసి ఉండొచ్చు, లేదా ఏదైనా విషయంలో మీ వెనుకల గాసిప్స్ మాట్లాడడం కానీ అలా ఏదైనా చేసి ఉంటారనమాట. కాబట్టి నేను ఇలా చేయకుండా ఉండాల్సింది, ఈ పర్సన్తో ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది, సో అలా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. అండ్ మిమ్మల్ని డెఫినెట్లీ ఈ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ మిస్ అవుతున్నారండి. తన లైఫ్లో తనకి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఈ పర్సన్కి, కానీ మిమ్మల్ని మిస్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ ఈ పర్సన్ వైపు నుంచి మీకు చాలా మటుకి కాల్ ఆర్ మెసేజ్ అయితే రావచ్చండి. అండ్ ఈ పర్సన్ చాలా కోపం అయితే ఉంటుందండి మీ పర్సన్కి. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ పర్సన్కి చాలా కోపం ఉంటుంది. కాబట్టి ఈ పర్సన్తో హ్యాండిల్ చేసేటప్పుడు మీరు కొంచెం కేర్ఫుల్గా చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ పర్సన్ ఏంటంటే తనతో మీరు ఎప్పుడైతే చాలా బాగా మాట్లాడతారో అప్పుడు ఈ పర్సన్ మీతో కలిసిపోతారు. ఈ పర్సన్తో మీరు ఎప్పుడైతే ఎప్పుడు క్వశ్చన్ చేస్తారో అప్పుడు ఈ పర్సన్ మీతో ఆర్గ్యుమెంట్స్కి దిగుతారనమాట. అంటే తను ఏమనుకున్నా సరే, ఎలా ఉన్నా సరే మీరు యాక్సెప్ట్ చేయాలన్నమాట. అది పర్సన్కి నచ్చదండి. ఓకేనా? తనకి ఏంటంటే మీ మీద కొంచెం జాలి, దయ, గుణం అలాంటివి ఉంటుంది. అండ్ మీరు చాలా కేర్ గల పర్సన్, చాలా లవబుల్ పర్సన్ అని పర్సన్కి తెలుసు. కానీ అన్నీ తెలిసినా మళ్ళీ తను చేసేది తను చేస్తారనమాట ఈ పర్సన్. ఓకే, అలాంటిది చూపిస్తుంది అనమాట. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ ప్రజెంట్ చాలా మిస్ అవుతా ఉన్నారు అన్నట్టు చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ తనకి మీ మీద చాలా ఫ్యాషన్ లాంటిది ఏదో చూపిస్తుందండి. ఓకే, అంటే వారి లైఫ్లో ఏంటంటే మీలాంటి వారు ఉండాలి, ఇలాంటి పర్సన్తో ఏంటంటే రిలేషన్షిప్లో ఉంటే ఇంత అందమైన వారు కావచ్చు, ఇంత హ్యాండ్సమ్ పర్సన్ కావచ్చు, అందరు కుళ్ళుకుంటారు కదా, అలాంటిది అనమాట. అంటే మీలాంటి పర్సన్ తన లైఫ్లో ఎవరు ఉండరు అని ఈ పర్సన్కి తెలుసు. అండ్ మీలాంటి వారు కూడా ఈ పర్సన్కి దొరకరు అని కూడా ఈ పర్సన్కి తెలుసు అనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ మీ ఎనర్జీ కానీ, మీ లవ్ కానీ, మీ కేరింగ్ కానీ తను మిస్ అవ్వాలి అని అనుకోవడం లేదనమాట. మీతోనే ఉండాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ ఏదైనా రీజన్స్ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసి ఉండొచ్చు, మోసం చేసి ఉండొచ్చు, what ever maybe. కానీ ఈ పర్సన్ మీతో ఉండాలి అనేది ఇక్కడ చూపిస్తుందండి. ఎన్ని రోజులు మీతో రిలేషన్షిప్లో ఉన్న ఈ పర్సన్కి మీ మీద ఉన్న ఫ్యాషన్ అయితే ఈ పర్సన్కి పోదనమాట. వారి మనసులో మీ స్థానం అనేది ఒక బంగారం లాగా ఉందన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ ఒకవేళ మీ లైఫ్లో వచ్చినా తను మీతో ప్రతి విషయం ఓపెన్గా చెప్పాలి అని అనుకోవడం లేదండి. తను ఏంటంటే హోల్డ్ చేసుకోవడం, తన మనసులోనే తను దాచిపెట్టుకుంటారనమాట ఈ పర్సన్. అలాంటిది ఏదో చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ చూడండి, తను ఏంటంటే ఒకసారి మీతో బాగుంటారు అండ్ ఇంకొకసారి అదర్ పర్సన్తో బాగుంటారు. ఈ పర్సన్ బిహేవియర్ మీకు అర్థం కాదనమాట. అది పర్సన్ తన మైండ్లో అసలు ఏముంది, ఇలా ఎందుకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు మీకు అర్థం కాదనమాట. కానీ తనలో ఒక ఇన్మెచ్యూరిటీ తనం ఉంటుందండి. ఓకే, అండ్ కొంచెం భయం కూడా ఉంటుందన్నమాట. తనకి ఎక్కడన్నా కొంచెం నాకు ఇక్కడ ప్రాబ్లం వస్తుంది అనుకుంటే ఎంత ఇష్టమైన పర్సన్ కూడా తను వదిలేసి పారిపోతారనమాట. ఎందుకంటే తను సేఫ్ జోన్లో ఉండాలి అనుకుంటారు ఈ పర్సన్. ఓకే, అండ్ ఈ పర్సన్ చాలా భయపడతా ఉంటారు. అండ్ కొంతమందికి అండి ఈ పర్సన్ వెనుకల చాలా గాసిప్స్ అనేది నడుస్తూ ఉన్నాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ ఈ పర్సన్ ఏదో రిలేషన్షిప్లో ఏదో ఇరుక్కున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. థర్డ్ పర్సన్ మీ అంత మంచి పర్సన్ అయితే కాదనమాట. ఓకే, ఈ పర్సన్తో వారు ఏంటంటే ఆర్గ్యుమెంట్స్కి దిగడము, చాలా గొడవలు అనేది చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ మానసికంగా చాలా బాధపడుతున్నారనమాట. తన కష్టాన్ని తనే తన చేతుల కొని తెచ్చుకున్న వారు అయ్యారు అన్నట్టుగా తను బాధపడుతున్నారనమాట. అనవసరంగా ఈ రిలేషన్షిప్లో ఇరుక్కున్నాను అండ్ ఈ పర్సన్ ఇలాంటి వారు అని తను అనుకోలేదు అన్నట్టుగా బాధపడుతున్నారనమాట. అండ్ తనకి తన లైఫ్ అనేది చాలా బర్డెన్ కనిపిస్తుందండి. మానసికంగా చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్. అండ్ తనకి చాలా బర్డెన్ అనేది ఉందన్నమాట.
తను ఏంటంటే మోయలేనంత భారం ఈ పర్సన్ మనసులో ఉందండి. చాలా ప్రాబ్లమ్స్ ఉండడము అండ్ ఫినాన్షియల్గా తను లాస్ట్లో ఉండడము, ఆర్గ్యుమెంట్స్ పెట్టుకునే వారు తన లైఫ్లో ఉండడము, తనని ఎవరు అర్థం చేసుకునేవారు తన లైఫ్లో లేకపోవడము, మీరు ఒక్కరే పర్సన్ ప్రతి విషయంలో అర్థం చేసుకుంటారని పర్సన్ భావించడం అలా జరుగుతుందన్నమాట. మానసికంగా ఈ పర్సన్ లోపల చాలా బాధపడుతున్నారండి, మానసికంగా చాలా బాధపడుతున్నారనమాట. తనతో ఏంటంటే ఎవరు కలవడం లేదనమాట ఈ పర్సన్తో. ఓకే, అలాంటివి చూపిస్తుంది. కొంచెం హెల్త్ ప్రాబ్లం అయితే మీ పర్సన్కి ఉందండి. అండ్ ఈ పర్సన్ చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయి తన లైఫ్లో. Maybe family members or third person అని చెప్పాను కదా, చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారు. అండ్ ఈ person maybe third person relationship or etcetera matter రిలేషన్షిప్లోనే ఉన్నారు. అంటే ఈ పర్సన్ ఏంటంటే అక్కడ ఇరుక్కున్నారు అన్నట్టుగా చూపిస్తుందని. ఓకే, ఇక్కడ ఫినాన్షియల్గా కోల్పోవడము అండ్ ఈ పర్సన్ ఏదైనా జాబ్ పర్పస్గా ఉన్నారు అంటే అక్కడ ఈ పర్సన్ గురించి అంత నెగిటివ్గా మాట్లాడుతూ ఉండడము అండ్ ఈ పర్సన్ అక్కడి నుంచి బయట పడలేని పరిస్థితిలో ఉన్నారండి. ఓకే, అంటే ముందు నొయ్యి వెనక గొయ్యి అంటారు కదా, అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. తను ఏటు వెళ్దాము, సేఫ్ జోన్కి వెళ్దాము అంటే కూడా ఈ పర్సన్కి ఇలాంటి దారులు అనేది దొరకడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ మీతో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు తను చాలా ఈగో అనేది చూపించారండి. సో ఆ ఈగో ఏంటంటే ఈ పర్సన్ పక్కకు పెట్టాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీరు మీ పర్సన్, మీరు మ్యారీడ్ పర్సన్ అండ్ మీ పర్సన్ కూడా మ్యారీడ్ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట కొంతమందికి. ఓకే, ఈ పర్సన్ ప్రతిసారి మీ మీద ఏంటంటే తన ఈగో చూపిస్తూ ఉన్నారనమాట. తన మనసులో ఏంటి, మీ మీద చాలా లవ్ ఉంటుంది అండ్ ఇంత కేరింగ్ పర్సన్ తన లైఫ్లో ఉంటారని పర్సన్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలా ఈ పర్సన్ తన మనసులో ఫీల్ అవుతారు, కానీ బయట చూపించేది ఏంటి, ఈగో అనమాట. అంత సాడిస్ట్తనం చూపిస్తూ ఉంటారు. అండ్ మీ మీద ఊరికినే పర్సన్ అరిచేయడము, మీతో ఊరికినే గొడవకు దిగడము అలా చేస్తూ ఉంటారనమాట. ఈ పర్సన్ తన మనసులో మీ మీద లవ్ ఉన్నా బయటకు మాత్రం ఈ పర్సన్ చూపించరండి. మీ పర్సన్కి మీరు హ్యాపీగా ఉండకూడదండి. మీరు హ్యాపీగా ఉంటే తనతో మాత్రమే హ్యాపీగా ఉండాలన్నమాట. కానీ మీరు అదర్ పర్సన్తో హ్యాపీగా ఉంటే ఈ పర్సన్ చూడలేరనమాట. అది ఈ పర్సన్ తనలో పొసెసివ్నెస్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ పర్సన్ మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి, తనతో మాత్రమే మీరు హ్యాపీగా ఉండాలి అని పర్సన్ మనసులో అయితే ఉంది. కానీ మీరు ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ అంత కేర్ చేయడం లేదు అండ్ అంత పట్టించుకోవడం లేదు అని మీరు అనుకుంటున్నారు అంటే మీ గురించి పర్సన్ కొంచెం పొసెసివ్గా ఫీల్ అవుతా ఉన్నారనమాట. పర్సన్ వైపు నుంచి మీకు డెఫినెట్లీ కాల్ ఆర్ మెసేజ్ అయితే రావచ్చు. అండ్ ఇక్కడ సైన్స్ పరంగా అండి, మేషం, సింహం, ధనుసు రాశి, మిథునం, తుల, కుంభరాశి అండ్ వృషభం, కన్యా, మకర రాశి ఎనర్జీ అనేది ఎక్కువ ఉందన్నమాట. అన్ని రాశుల వారైతే హ్యాపీగా చూసుకోవచ్చు, కానీ కొన్ని సైన్స్ అనేది ఎక్కువ కనిపిస్తే చెప్తానన్నమాట. ఓకే, మీ మనసులో ఉన్న పర్సన్ మీకు ఎన్ని రోజులలో కాంటాక్ట్ అవుతారు చూద్దాం. మీ మనసులో ఉన్న పర్సన్ మీకు ఎన్ని రోజులలో కాంటాక్ట్ అవుతారు?
చాలా మటుకు ఇక్కడ one day, one week, one month. Okay, ఇక్కడ రీయూనియన్ అయితే డెఫినెట్లీ ఉంది. మీ అందమైన పర్సన్, మీ హీరో కావచ్చు, మీ హీరోయిన్ కావచ్చు, సో మీ లైఫ్లో వచ్చేస్తారనమాట. ఇక్కడ చెప్పాను కదా, one day and one week, one hour కూడా కావచ్చు, కొంతమందికి వన్ మంత్ కూడా కావచ్చు అనమాట. ఓకే, ఆ లోపల మీ పర్సన్ మీ లైఫ్లో వస్తారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్కి తన లైఫ్లో ఉన్న వారితో తనకి చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయి అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ ఏది దేనికి కూడా ఈ పర్సన్ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేరండి. ఓకే, చాలా కోపం ఉంటుంది అండ్ చాలా ఆర్గ్యుమెంట్స్కి అయితే దిగుతారనమాట. అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ ఉన్నాయండి. ఓకే, చాలా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఈ పర్సన్ ఫేస్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ తను ఏంటంటే ప్రతి ఒక్క బరువు బాధ్యత తనే మోయాలా, నేనే చేయాలా, నేనే చూసుకోవాలా, పైగా ఈ పర్సన్ని అర్థం చేసుకునే వారు తన లైఫ్లో లేరు. ఇదంతా ఈ పర్సన్ మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నమాట. ఓకే, ఇప్పుడు మీరు వీడియో చూసే టైంలో ఈ పర్సన్ ఎనర్జీస్ కూడా ఎలా ఉండబోతున్నాయి చూద్దాం. మీరు వీడియో ఎప్పుడైతే చూస్తారో ఆ టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్. ఓకే అండి, ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే healer of the ages. Okay, తనకు హార్ట్ చక్ర ఓపెన్ అవుతుంది అండ్ మీ గురించి ఈ పర్సన్కి ఒక్కొక్క నిజాలు అనేది తనకి తెలుస్తుంది అనమాట. ఓకే, మీరు ఎలాంటి వారు, ఏంటిది, మేబీ ఈ పర్సన్ మిమ్మల్ని పాస్ట్లో సరిగా నమ్మకపోయి ఉండొచ్చు అండ్ మిమ్మల్ని నమ్మకుండా అదర్ పర్సన్ ఈ పర్సన్ చూస్ చేసుకోవడము, మీరు రాంగ్ పర్సన్ అన్నట్టుగా, అండ్ తను వేరే పర్సన్తో హ్యాపీగా ఉంటాను అని అనుకోవడము, అలా ఏదో జరిగిందనమాట. సో తనకి ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్క నిజం అనేది తనకు రివీల్ అవుతుందన్నమాట తన లైఫ్లో. సో తన మనసులో తను చాలా బాధపడుతున్నారు అండ్ ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారండి. ఓకే, అండ్ మీరు ఏంటిది అంటే ఇక్కడ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే వాకింగ్ అవే, మీరు వాక్ అవే చేస్తున్నారు ఈ పర్సన్ లైఫ్లో నుంచి. ఈ పర్సన్ విషయంలో మీరు చాలా హర్ట్ అయి ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. సో ఇప్పుడు ఏంటంటే చాలా స్ట్రాంగ్ నిర్ణయం అయితే తీసుకున్నారు. పడితే బాధపడతాము, లేదా ఇంకా మన లైఫ్ మనం చూసుకుందాము, ఈ పర్సన్తో ఉన్నన్ని రోజులు పెయిన్ తప్ప బాధపడతా ఉండడం తప్ప ఇంకేం ఉండదు. సో కాబట్టి పడితే కొన్ని రోజులు బాధ అనుభవిస్తాం, కానీ ఇంకా మూవ్ ఆన్ అయిపోవడమే బెటర్ అని మీరు వాకవే చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మ్యాన్ హోల్డింగ్ హార్ట్, మీరు లోపల మీ మనసులో ఒక అగ్నిపర్వతమే రగులుతుందండి. మీరు మీ మనసులో చాలా పెయిన్ అయితే అనుభవిస్తున్నారు, చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ మీ పర్సన్ మీ వైపుకి వస్తున్నారు, మీరేమో వాకవే చేసుకోవాలనుకుంటున్నారనమాట. తన బిహేవియర్ కానివ్వండి, తన ప్రవర్తన అండ్ తను తనలో ఇన్మెచ్యూరిటీ తనము ఇంకా మీరు సహించలేకపోతున్నారనమాట. ఓకే, ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే డెఫినెట్లీ లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.